6,000 మందులు అయితే ఇప్పుడు 2 నెలల ఉంది, మేము మందులు పైసలు ఇవ్వము, నువ్వు చచ్చిపో. ఆ 2 లక్షలకి ఇప్పుడు ఏమంటారు? నువ్వేమన్నా చెయ్యి, ఇక కొడుకున్నారు, కొడుకుల ముంగట ఏం చెప్పాలి మేడం?
చెప్పు, ఏం కాదు, ఇలాంటివి అన్నీ వస్తూనే ఉంటాయి. చెప్పమ్మా.
పండి కట్టుకో,
పండి కట్టుకో,
పైసలు అప్పు కట్టుకో అంటే నేను ఇప్పుడు అటు చేస్తున్నా బిడ్డ.
వ్యభిచారం చేసి కట్టుకో.
అవ్వ నిన్న బాగా ఫోన్లు చేసిర్రు నాన్న, కట్టకుంటే నువ్వు చచ్చిపో, లేకపోతే నువ్వు ఆ పని చేసి మాకు పైసలు అంటే దుర్గం చెరువు చచ్చిపోతాను. నేను మిషన్ కుట్టి నేను భూములు అమ్మిన అందరు సాధిన, కానీ ఇప్పుడు నన్ను సాగుతుంటే
తరగని బరువైన వరమని అనుకుంటూ తనువున మోసావే.
కాలు మొక్తా, నీ బాధ్యత కాలు మొక్తా, ఎందరికో సాయం చేస్తున్నావు నా, నువ్వు నన్ను చేతబట్టు మీ అమ్మని నాన్న.
అవన్నీ ఏమొద్దు,
ఎంతో బాధలున్నా అంటే అంత బాధలున్నా నేను.
ఏడవకు ఏడవకు ఏడవకండి అమ్మా.
ఆ మాటలు వాళ్ళు ఎన్నాను నేను చచ్చినాడు నాన్న, నువ్వు రావాలి, నువ్వు వీడే చెయ్యాలి, పబ్లిక్ పెట్టాలి నాన్న, ఇక చచ్చిపోయినా.
అవన్నీ చెప్పకండి అమ్మా. ఎన్ని? సో ఈ ఈ ఈ నెల మందులు నా డబ్బు నా నుంచి.
Thank you నాన్న. బాంచ ఏమనుకో కాళ్ళు మొక్కుతుంది బాంచను.
అమ్మా ఇవన్నీ వద్దు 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 వద్దు. ఏడవకండి, కూర్చో కూర్చో. నేను ఎప్పుడు ఎవరైనా వచ్చి ఏడవకండి ఏడవకండి
అమ్మా తల్లి తల్లి
ఏడవకండి అమ్మ, ఏడవకండి. మాట్లాడతా నేను, మాట్లాడితే ఏడవక.
ఆయిషా, ఫోన్, నీ ఫోన్.
ఐఫోన్ తీసుకో. ఏడవక ఏడవక. నీ ఎంబడి ఎవరైనా వచ్చిందా బాబు?
నేను ఒక్కదాన్ని వచ్చిందంట.
ఒక్కదాన్ని వచ్చినవా?
అంతకుముందు నా పెద్ద కొడుకు, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. పెద్ద కొడుకు పత్తి బిజినెస్ చేస్తుండే, చేస్తే ఇక్కడ బంజారా వెళ్తున్నా ఎవరు మాకు అప్పుడు నాకు తెలియదు కదా నాన్న. దోస్తుకు కోటి రూపాయలు ఇచ్చి, కోటి రూపాయలు ఇస్తే ముంచేసాను.
కోటి రూపాయలు.
ముంచేస్తే అప్పులన్నీ కొట్టిన అన్నీ అయిపోయింది బిడ్డ. అన్ని ఎక్కడ ఇల్లు బోజాలు, ఒక చిన్న ఇల్లు ఉండే అది అమ్మేసి ఆయన కూడా కట్టం చేసి అమ్మేసి ఆయన 7 నెలలు ఆయన చచ్చిపోయాను మేడం. చచ్చిపోయినాక 2019లో నేను చచ్చిపోయి కిడ్నీ
మాస్క్ తీసేస్తావా ఉండనా? కింది జారుతుంది మెల్లగా.
తీసిస్తాను, నాకేం బాధ, కిడ్నీ సమస్య, హార్ట్ ఉన్నది నాన్న, సున్నారాలు ఉన్నది, నాకు అల్సర్ ఉన్నది నాన్న. నిమిషంలో చచ్చిపోయేదాన్ని బతికి అన్న చేసి నా పెద్ద కొడుకు ఉండగానే 6 నెలలు మంచిగా అవుతానంగా ఆయన చచ్చిపోయాడు.
అయితే రెండు అబ్బాయి ఆయన చచ్చిపోయినాక 6 నెలలకు పైసలు ఇచ్చారు. నెలకు కిడ్నీ, షుగరు ఇవన్నీ మందులు నాన్న 6,000 మందులు అయితే.
హ్మ్.
మందులు అయితే ఇప్పుడు 2 నెలల ఉంది, మేము మందులు పైసలు ఇవ్వము, నువ్వు చచ్చిపో. అయితే నాకు కిడ్నీ కోసం 10 లక్షలు తెస్తే కట్టి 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 2 లక్షలు ఉన్నాయి బిడ్డ అప్పు.
హ్మ్.
ఆ 2 లక్షలకి ఇప్పుడు ఏమంటారు, నువ్వేమన్నా చెయ్యి, ఇక కొడుకున్నారు, కొడుకుల ముంగట ఏం చెప్పాలి మేడం, నువ్వు
ఆ! చెప్పు, ఏం కాదు. ఇలాంటియన్నీ వస్తూనే ఉంటాయి, చెప్పమ్మా.
పంది కట్టుకో,
పండి కట్టుకో.
పైసలు అప్పు కట్టుకో అంటే నేను ఇప్పుడు అటు చేస్తున్నా బిడ్డ.
వ్యభిచారం చేసి కట్టుకో.
అవ్వ నీ వీడియో చూస్తా మంచిగా ఎందరికో సాయం చేస్తావు అట్లాంటి వాళ్ళకు. నాకు సార్లు మేడం కావాలి ఇప్పుడు అని నిన్న పోలీస్ స్టేషన్లో కూడా పోయినా నాన్న.
హ్మ్.
పోతే మాకు ఆ వేడ ఎక్కడ తెలియదు అని చెప్పారు, దిల్సుఖ్ నగర్ పోలీస్ స్టేషన్.
ఏ పోలీస్ స్టేషన్‌కి పోయినావు? ఆ!
అయితే ఈ వీడియో చూస్తా కదా నేను, ఆ రాయల్ షోరూము ఇది అని చెప్తే మేడం అడ్రస్ దొరుకుతా. అయితే ఈ వీడియో చూడంగా చూడంగా మేడం ఈ ఫోన్ నెంబర్ దొరికింది బాంచ.
ఆ!
మరి ఈ ఫోన్ అయితే కానీ 8 రోజులు చేసిన. అయితే నిన్న బాగా ఫోన్లు చేసిర్రు నాన్న, కట్టకుంటే నువ్వు చచ్చిపో, లేకపోతే నువ్వు ఆ పని చేసి మాకు పైసలు అంటే దుర్గం చెరువు చచ్చిపోతాను మేడం.
హ్మ్.
పోతే అందులో ఒక ఆయన అన్నాడుగా, అమ్మ ఈ చెరువు కాడ ఎందుకు కూర్చున్నారు నువ్వు, ఇంత వయసు అయింది, నీ పానం మంచిగా లేదు, మోసొస్తుంది నీకంటే కొడుక గిట్ట గిట్ట ఇంట్లో ఇంట్లో ఉండకమ్మ, Shalini మేడం మంచిది, నువ్వు వాడికి పోతే నీకు హెల్ప్ చేస్తుంది, నువ్వు ఆ తల్లిని కాళ్ళు పట్టుకో, నేను కాళ్ళు పట్టుకుంటా, నాకు ఆ తల్లి గట్ల బిడ్డ గుర్తు కదా, నేను బతుకుదామని ఎన్ని వీడియోలు చూస్తా మేడం, మీ అందరికి సహాయం చేస్తాను కొడుక బాంచ, నువ్వు చల్లగా బతకాలి కొడుక, చల్లగా బతకాలి, భగవంతుడు నీకు కోట్లు కోట్లు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నాకు ఇప్పుడు బావల బాకి సొమ్మదలే, మొగడు ముంచేసిండు, పెద్ద కొడుకు చచ్చిపోయిండు, ఇప్పుడు 2 లక్షలు అప్పుకు నాకు 3 వచ్చింది. ఇప్పుడు 6 నెలలకు 6,000 రూపాయలు కొని నువ్వేనా పోలని చెప్పండా, నువ్వు మాకే చెప్తాను బర్రె లెక్క బండి కన్నావు నువ్వు మమ్మల్ని అని రెండో కొడుకు.
హ్మ్.
అవ్వా తిట్లు నేను పడలేను బాంచను, నేను కష్టపడ్డ నాన్న మిషన్ కుట్టి నేను భూములు అమ్మిన అందరు సాధిన, కానీ ఇప్పుడు నన్ను సాగటం లేరు నాకు. అయితే ఇప్పుడు చిన్న కొడుకు ఇక్కడ హైదరాబాద్లో 15,000 రూపాయల పని చేస్తాడు. అయితే ఇవాళ అన్నాడు Shalini మేడం దగ్గర నేను కూడా వస్తామ్మా అంటే, నాన్న ఇప్పుడు నువ్వు డ్యూటీకి పోయినావు, నేను మేడం కలవాలి ఇప్పుడు అని అన్నాలే. ఇప్పుడు ఆయన ఏదో చేస్తాడట, నాకు ఆ పని రాదు నాన్న. అయితే ఇప్పుడు ఆ కొడుకు ఏమంటాడు, ఆ కొడుకు పెడతలేడు, నువ్వు నా దగ్గర ఉండవు,
హ్మ్.
ఆయన చూస్తే నేను చూస్తా.
ఊళ్ళు పెద్ద కొడుకా? చిన్న కొడుకా?
నడిపి కొడుకు, పెద్ద కొడుకు చచ్చిపోయినా, ఆయన ఉంటే నాకు
పెద్ద కొడుకు చచ్చి చిన్న కొడుకు చూస్తే నేను చూస్తా అని పెద్ద నడు.
నడిపి కొడుకు చూడడు, చిన్నోడు ఆయన చూసి నేను వేసుకుంటా.
ఆ! అరే! నడిపాయన చూస్తే నేను చిన్నాయన చూస్తా.
నడిపైన ఫోన్ చేయను నాన్న, నువ్వు ఎట్లున్నావు అన్నాడు, ఏం చేయడు. మొన్న నాన్న ఇగో ఈ కాలు కూడా ఇట్లా అయిపోయింది నాన్న, ఇంకో బాధ కాదు నాన్న.
ఇది కట్ చేసింది, ఇది కూడా కట్ చేసింది.
ఎందుకు?
ఇది ఇన్ఫెక్షన్ వచ్చి
ఏమి ఇన్ఫెక్షన్? షుగరు.
షుగర్ అయ్యి ఇట్లా పుల్ల గుచ్చుకపోయింది. నాకేం తెలుసు నాన్న, చెప్పులు వేసుకోకుండా అట్లే పుల్ల గుచ్చుకపోయి అట్లా అయింది నాన్న. ఇప్పుడు ఈ సాక్షులు లేనిది నడవరాదు నాన్న. సాక్షులు ఇంట్లో కూడా లబ్బర్ సత్యం లబ్బర్ చెప్పులు వేసుకొని నడవాలి నాన్న. నాకు భూమి మీద ఉండేటట్లేదు నాన్న. అందుకే ఆ దేవుణ్ణి కోరినా నాన్న, మేడం నాకు చూపి తండ్రి అని కోరిన. కాలు మొక్తా, నీ బాధ్యత కాలు మొక్తా.
అవన్నీ ఏమొద్దు.
ఎందరికో సాయం చేస్తున్నావు నాన్న, నువ్వు నన్ను చేతబట్టు మీ అమ్మని నాన్న. ఎంతో బాధలున్నా అంటే అంత బాధలున్నా నేను.
ఏడవకు, ఏడవకు, ఏడవకండి అమ్మ,
ఆ మాటలు వాళ్ళు నాన్న, నేను
ఏడవకండి, ఏడవకండి అమ్మ, ఏడవకండి. మరి నీకు బిడ్డలు ఎవ్వరు లేరా?
ఎవరు లేరు నాన్న. భగవంతుడు ఇచ్చింది కదా నాన్న, నీ బంగారు బిడ్డను ఇచ్చింది, నాకెందుకు నాన్న? ఇంకా నాకు బిడ్డలు లేరు నాన్న. నాకు చుట్టాలు కూడా ఉన్నప్పుడు తిన్నారు కొడుకున్నప్పుడు, కానీ ఇప్పుడు ఎవరు ఫోన్ చేయరు నాన్న. నా బతుకు అన్నేది అయిపోయింది నాన్న. నేను ఒక అనాథ నాన్న. చిన్న కొడుకు డబ్బు పెడతాడు, అన్ని హింసు పోతా చూపించుకుని వస్తాను.
అయితే ఇప్పుడు నీకు 2 లక్షల అప్పు ఉంది, నెలకు 6,000 ఖర్చు అవుతాయి మందులకు.
నన్ను మందులకు అయితే ఆ మందులకు ఎలా చేయమన్నా నువ్వు చచ్చిపోమంటున్నాను నాన్న. నడిపోడు 3000 ఏమో లాంటాస్కి అయితే నాన్న, కిడ్నీ గోళీలకు షుగర్ గోళీలకు 3000 అయితే నేను చచ్చిపోతున్నా. పింఛను ఇయ్యద్దా నాన్న నాకు?
ఇవ్వాలి.
గవర్నమెంట్కి ఎన్నిసార్లు పెట్టుకున్నా పెన్షన్ ఇయ్యాలి నాన్న. నీ కాళ్ళు మొక్కుతా నాన్న, నువ్వు నాకు దొరికినావు నాన్న.
ఏడవక, ఏడవ, ఏడవక,
నాకు
ఏడవకండి అమ్మ, ఏడవకండి. నీకు ప్రతి నెల నేను ఎంతనో కొంత హెల్ప్ చేస్తా. ఏడవకండి, ఏడవకండి అమ్మ, ఏడవకండి.
అవ్వా నేను చచ్చిపోయాక నువ్వు మర్చిపోవద్దు అవ్వా.
అమ్మ, అమ్మ అవన్నీ మాట్లాడకు, మాట్లాడకు, అవన్నీ వద్దు. ఏడవకండి, ఏడవకండి.
నేను ఎప్పుడు చచ్చిపోతా నాకే తెలియదు నాన్న. ఈ చీర కూడా నాన్న నైట్ వేసుకుంటా ఎప్పుడు అన్న నిమ్స్లో పోయినప్పుడు గోళీలు చూస్తాను కత్తారు డాక్టర్ దగ్గర, ఆయన తెచ్చిచ్చిందా. అంత పరిస్థితి అయిపోయింది నా కొడుకు చచ్చిపోయాక.
ఇప్పుడు నీకు 2 లక్షలు అప్పు ఉంది, నెలకు 6,000 అవుతాయి.
నేను అయితే బాంచను కాలు మొక్కుతా.
ఏడుంటావు? ఎవరి ఇంట్లో ఉంటావు నువ్వు?
నేను చిన్న చిన్న కొడుకు దగ్గర బో పెడతాను దాన్ని, ఏదైనా ఇంత బోలు లేచి లేవక బోల్తో బియ్యం పెడతాను, దండం పెడతాడు. ఆయన కూడా కోపం వెళ్ళిపోమంటున్నాడు. ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు నాకు దొరికినావు నాన్న, ఎన్నో బాధ్యత కాలు మొక్కుతా. గదొక్క నమ్మకం వచ్చింది నాకైతే.
మరి మీ ఆయన లేడా?
లేడు లేడు.
తాత లేడా?
ఆయన చిన్న పిల్లగాడు, 6 నెలల పిల్లగాడు అప్పుడు చచ్చిపోయిండు. ఆయన ఉన్నా కూడా తాగుడు ప్యాకటాడి 5 కోట్ల భూమి అమ్మి మటకకు పెట్టిండు నాన్న. ఎవ్వరు నన్ను పొడుగు చేయలే నాన్న. కన్న తల్లి కూడా నా భర్తకి అలవాటై 3 ఏళ్ళప్పుడు పెళ్లి చేసి నన్ను ఇక్కడి పట్టించి
మీ అమ్మ మీ ఆయనకు అలవాటు అయింది.
అలవాటు అయ్యి ఆ బిడ్డను కూడా కన్నది. 3 ఏళ్ళ పిల్లను 8 ఏళ్ళ పిల్లకే మేక రక్తం పోసి సంవత్సరం పుట్టించి కథలు కథలు చేసింది. నా అది చెప్తే నాన్న ఒక్క పూట లేదు, నన్ను నిద్ర పట్టదు నాన్న. నా స్టోరీ చెప్తే నేను నీకు బట్టలు కూడా కుట్టి కాదు నా బిడ్డ పిల్లగాలను ఇప్పుడు చచ్చిపోమంటారు నాన్న.
ఏడవకు ఏడవకు ఏడవకమ్మ ఏడవకు, బిడ్డ అనుకున్నావు కదా నన్ను, ఏడవకు.
నువ్వు నాకు పెద్ద బిడ్డ బిడ్డను, నాకు దేవుడిచ్చిన గాడ్ గిఫ్ట్ కూడా నాన్న. నేను నిద్రలో కూడా నిన్ను నీ వీడియో ఏంది పండ, నేను నీ వీడియో నీ ముఖం చూడండి పండ నేను. ఎందరికి నాన్న ఎందరికి హెల్ప్ చేస్తున్నావు ఆ భగవంతుడు నీ కోట్లు ఇవ్వాలని మొక్కుతున్నా నాన్న. నీ పానం మంచిగా ఉండాలి, నీకు అన్ని రూపాయలుగా మంచిగా ఉండాలి నాన్న. కానీ అద్దు నాన్న, నా నీకు ఇప్పుడు నేను అక్కడ బస్ స్టాండ్కి వచ్చి గంట సేపు అయినా మేడం కలుతుందో కలదని నాకు చదువు రాదు నాన్న. వాళ్ళు ఇల్లు అడుక్కుంటా చెప్పుకుంటా పోతా. ఈ ఫోన్ నెంబర్ కూడా నాన్న చెల్లెలు చూసి అక్షరాలు రాసుకొని ఒత్తుతా. అయితే పక్క పొంట ఆమె ఏం చేసింది, నాకు డబ్బా ఫోన్ ఉన్నది నాన్న, ఒత్తు సరిగ్గా వత్తలేదు, నువ్వు మేడం దగ్గర పోతున్నావు కదమ్మా, దేవుడు నీకు ఆ మేడం బిడ్డలాగా ఆదుకోవాలని పెద్ద ఫోన్ ఇచ్చింది సిమ్మేసి. నాకు అది ఒత్తరాదు నాన్న, గిట్ల ఒత్తు మళ్ళీ వచ్చినాక గిట్ల ఒత్తు అని చెప్పింది. అది ఒత్తిన బిడ్డ. ఎవరైనా కూర్చుంటే పార్వతి నగర్
ఎక్కడ ఉంటావు నువ్వు? పార్వతి. ఏం పేరు నీ పేరు?
అంజలి,
అంజలి. అంజలి అంజమ్మ?
అంజలి అంజలి నాన్న ఆధార్ కార్డు ఉన్నది
అంజలి. అవేం వద్దులే అమ్మా. ఇప్పుడు ఏం కావాలి నా నుంచి నీకు?
నాన్న. నాన్న నీ దోచిన కాడికి నాకు సాయం అండగా ఉండాలి నాన్న, అది ఒక్కటే కోరుకున్న తండ్రి బాంచను.
అంతే.
ఎందుకంటే బిడ్డ నాకు పెద్ద నా బిడ్డవు నువ్వు. ఇప్పుడు నాకు ఎంతమందికి నువ్వు హెల్ప్ చేస్తున్నావు అంటే చూసేటోళ్ళకు వాళ్ళు ఉండాలి, లోకానికి బుద్ధి రావాలి నువ్వు చేసిన పనులు, అంత మంచి పనులు బిడ్డ. ఎంతంత లేని వాళ్ళకు ఇప్పుడు అటు ఇటు పోయిన వాళ్ళకు తీసుకొచ్చి చేస్తున్నావు నాన్న, అన్నం పెడుతున్నావు, నెలకు 10,000 ఇస్తున్నావు, నేను చూస్తున్నా నాన్న. కానీ నాకు గోళీలకు గా పెట్ల ముట్టే ఉపాయం చేసి బాంచను, ఇంకెవరన్నా సాయం చేస్తే నువ్వు కూడా చేపి బాంచను.
నేను గోళీలకైతే నీకు ప్రతి నెల నేను వేస్తా, నా నుంచి అయినా నేను వేస్తా, ఏం టెన్షన్ పడకు. అప్పు అంటావా? అప్పు అయితే నేను చెప్తామ్మా నీకు.
ఇప్పుడు ఒక 25,000 కట్టమంటాను నాన్న ఇప్పుడు అర్జెంటు అయితే ఇంకొక 6 నెలలు ఆగుతా అంటాడు. ఎట్లా చేయాలని అర్థమవుతుంది బాంచను. ఎవరన్నా సాయం చేసి ఉంటే సాయం చెప్పి కాలు మొక్కు
నేను చెప్తామ్మా, నేను చెప్తా. వీడియో కూడా మా అన్నయ్య వాళ్ళకు వీళ్ళకు కొంతమందికి పంపిస్తా, మా వాళ్ళకు ఎవరన్నా హెల్ప్ చేస్తే నేను నీకు ఫోన్ చేస్తా సరేనా?
నాన్న పంపి నాన్న సాయం చేయి బాంచను, ఫోన్ బాంచను
రేపు ఈ టైం కల్లా నేను నీకు చెప్తా సరేనా?
నాన్న.
మళ్ళీ రేపు రా.
నాన్న నేను నీ దృష్టిలోనే ఉంటా, కాలు మొక్కుతా, నువ్వు ఎక్కడున్నావా నా ఫోన్ నెంబర్ ఎత్తు బాంచను.
అమ్మ నేను ఎత్తుతా నీ ఫోన్ అమ్మ, అందుకే పిల్లోని పంపించిన కదమ్మా నీ దగ్గరికి.
నేను నిన్ను నెలకొక్కసారి నీకు బీజు ఉంటుంది కాబట్టి ఒక్కసారి వచ్చాను చూసిపోతా బాంచను.
సరే సరే అమ్మ.
నా బిడ్డ తిరగ అంటే నెలకు 15 రోజులు వస్తా కానీ నీకు పని బాగుంటుంది బాంచను. అది అట్లా ఎక్కడ ఉంటుందో తెలుసుకున్నారని ఇప్పుడు 6 నెలలు వస్తుంది అటే పోతున్నా బిడ్డ.
పోతున్నా. నిన్న పోలీసు అయినా అమ్మ ఏడవకు, నువ్వు ఎక్కడన్నా పడితే కాళ్ళు ఎదురుతే అంటే ఏం లేదు, నా కళ్ళు కూడా సరిగ్గా కనపడైనా అంటే మరి ఇక్కడ శాలిని మేడం ఉంటుంది సారు మీకు తెలుసు కానీ మాకు తెలియదు అన్నాడు. ఎట్లా పోవాలి? పొద్దుగాల నేను దేవుని మొక్కి ఇలా మేడం ఎత్తాలి బాంచాను, ఎక్కరు మీరు ఎత్తిరు కాదు.
మరి నీకు ఆస్తులు కూడా ఏం లేవమ్మా?
ఒక్క రూపాయి ఆస్తి లేదు, బ్యాంకులో ఒక్క రూపాయి లేదు.
ఎంతమంది పిల్లలు నీకు? ముగ్గురా?
ముగ్గురు కొడుకులు నాన్న. చిన్నప్పుడు 3 ఏళ్ళ పిల్లికి లగ్గ చేసారు.
ఆడపిల్లలు లేరు.
నాన్న ఉన్నోడే, కానీ నాన్న కూడా గిట్నే ఆయనకి అలవాటైనా మా నాన్న చంపేసింది మానసికంగా తల్లి.
ఓలు.
ఇక వాళ్ళ మాటలు నడిచినాయి నాన్న, లేకపోతే ఇట్లా కాపోవు. ఈ మొగడు చేపట్టి ఇట్లా అయిపోయిన కథ. ఇప్పుడు కొడుకు పెద్ద కొడుకు దాటోడు చచ్చిపోయాడు, నడిపోడు మహా విచిత్రుడు. అది తల్లి కాదు భార్య కంటే అన్యాయం అట్లా. ఇక చిన్నోడు కొంచెం మంచిగానే, కానీ 15,000 రూపాయలు వస్తాయి నాన్న.
అవును.
అందులోకెళ్ళి 1500 కట్ అయితే నాన్న, 13,000కి వెళ్ళి మందులు కావాలి, మందులు దొరకాయి.
అవును. అవును. కరెక్టే.
ఆయన 2 లక్షలు ఆయన కూడా అప్పు ఉన్నాడు బ్యాంకుకు, అవి కట్టుకుంటాడు.
ఆ!
మరి ఇప్పుడు నాకు ఈ మంచి ఇస్తాడా, న్యాయమవుతుందా?
హ్మ్.
ఇద్దరు కొడుకున్నప్పుడు బువ్వ పెడతాడు, మరి పైసలు బిడ్డ ఇయ్య నేను నీకు దిక్కున్న కాడికి చెప్పుకోమంటాను బిడ్డ నన్ను.
హ్మ్.
నేను దిక్కున్న కాడికి పోనంటే ఏడికి పోవాలి మంచి చెప్పు.
హ్మ్.
ఇప్పుడు కోర్టులకు పోతా, కోర్టులకు పోతే వాళ్ళు ఏమంటారు, పైసలు కావద్దా లక్కీలకు అంటారు.
అవును.
మరి నేను ఏడికి పోవాలి, ఏడికి పో నేను సార్లు మేడం దగ్గరికి పోతా, కాళ్ళు పట్టుకుంటా. నేను చచ్చిపోయాక మేడం దగ్గరికి పోతా, నా మేడమే నా బిడ్డ, నేను తల్లిగారి ఇట్లా అనుకుంటాను. ఇగో ఈ వారం నుంచి మీ దృష్టి పట్టిన బాంచను.
హ్మ్.
అందరు నమ్ముతలేరు, నీకు మేడం దొరికిందా, నేను నమ్ముతలేరు.
ఆ! హ్మ్. అయితే నీకు ఇంత ఇంత అప్పు ఎందుకయింది? 10,00,000 అంత అప్పు ఎందుకయింది?
ఈ కిడ్నీ కాలుకు
కాలుకు, కిడ్నీలకు నీకే అయిందా?
నాకైంది నాన్న, కాలుకే 8 లక్షలు అయింది నాన్న.
నీకయింది. హ్మ్.
ఈ కిడ్నీకి పాపం అప్పుడు వాళ్ళు దానం చేసిర్రు, మనిషికి 20,000, మనిషికి 10,000, మనిషికి 20,000, నిమిషంలో కూడా దానం చేసారు బిడ్డ. నేను నాలుగు సొమ్ము నేను అబద్ధం
హ్మ్. మరి ఆ ఇంకో 8,00,000 అప్పు ఎట్లా కట్టినావు తీర్చి?
అదా.
ఆ!
అది మా అత్తగారి భూమి 2 గుంటల భూమి అత్తే ఆ భూమి అమ్మి కట్టేసింది.
కట్టేసినావు. హ్మ్.
ఎందుకంటే 2 లక్షలు మిగిలిందిగా.
హ్మ్.
ఇక 2 ఇల్లు సత్తే నీ అసలు నీ కాలు మొక్కితే నేను బతికెళ్ళిపోతుంటే, కానీ ఇంకా 2 ఇచ్చారు.
హ్మ్.
కానీ ఇప్పుడు 20,000 25,000 కట్టు, ఇప్పుడు నీ జోలికి రాను అర్జెంటు.
హ్మ్.
ఈ 6 నెలలకు
ఎవరిచ్చిర్రు ఆ 2,00,000 నీకు అప్పు?
నాకు మధ్యలో ఒక ఆయన ఇప్పించిండు.
ఇప్పించిండు. హ్మ్.
ఇక ఆయన వాళ్ళని ఏమంటాం మనం, ఏమంటారు కదా, పానం మంచిగా లేకుండా ఇచ్చే ఏమో మూసుకొని నేను ఇస్తానా కాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. ఎక్కడ మీ సొంతూరు ఎక్కడ?
సొంతం ఇల్లు అమ్మోళ్ళది కరీంనగర్, అత్తగారు ఆదిలాబాదు, నేను ఉండేది హైదరాబాద్లో వాంచదు.
హ్మ్. హ్మ్. ఏడా హైదరాబాద్?
కార్డు కూడా పార్వతి నగర్, పార్వతి నగర్ బోరబండ దాటినాక వాంచను, బోరబండ దాటినాక.
పారక్ నగర్. పార్వతీ నగర్. ఆ! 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 ఆ!
ఏం నిజంగా కొడుకా నువ్వు దొరికినావంటే నేను మళ్ళీ జన్మలో మంచిగా బతుకు బిడ్డ, నాకు తెలిసింది దగ్గర. ఎందుకంటే ఇంత మంచిగా చేసి కూడా నా పని అన్యాయం అయిపోయింది నాన్న.
ఆ!
నాన్న ఇట్లాంటి కాపాడాలి నువ్వు, ఈ రాజ్యానికి కూడా కళ్ళు తెరిపియాలి బిడ్డ. కొడుకులకు బిడ్డలు ఉంటే కూడా నువ్వు నీతోనే అవుతుంది నాన్న, ఎవరితోని కాదు కానీ నీతోనే అవుతుంది.
హ్మ్. హ్మ్. చిన్నప్పటి నుంచి మీ పిల్లలని ఎట్లా పెంచినావు చెప్పు?
నాన్న మిషన్ కుట్టిన, భూములు అమ్మిన,
హ్మ్. హ్మ్.
నీకు దాయని బిడ్డ కైకిలు కూడా పోయినా,
ఆ! కైకిలంటే?
కూలికి పోయినా, కూలికి కూడా పోయినా.
కూలి. ఆ!
అంటే అప్పుడు జాకెట్ 10 రూపాయలు ఉండే నాన్న, ఇప్పుడు 100 రూపాయలు 150 అయింది.
ఆ! అవును.
అప్పుడు అట్లా ఉన్నది. ఆ కుట్టుకొని సరిపోకుంటే ఓ 200 300 కూలికి పోయచ్చు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ కిడ్నీ వచ్చిందో కుట్టుడు బందే, కూలికి బందే, నడవరాదు నాన్న.
హ్మ్. హ్మ్.
ఈ నరాలు ఈ నడవన రాదు.
హ్మ్. పెళ్ళిళ్ళు నువ్వే చేసిచ్చినావా కొడుకులకు? లవ్ మ్యారేజ్‌లా?
పెళ్ళి ఎక్కడ బిడ్డ, పెద్ద కొడుకు చచ్చిపోయినా, రెండో కొడుకు ఆయన చేసుకున్నాడు, చిన్న కొడుకు లగ్గమే కాదు కాలే బిడ్డ, లగ్గం కాలే నాన్న.
ఆ! ఆ! కాలేదు. చిన్న కొడుకు లగ్గం కాలేదు. హ్మ్.
అది కూడా నువ్వే చేత పడితే అవుతుంది.
హ్మ్.
ఏదన్నా మంచి పిల్లు ఉంటే, మన గరీబ్ పిల్లైనా చదువుకున్న పిల్ల అయితే ఏం చేస్తాం బిడ్డ, కన్నందుకు నీ కాళ్ళు మొక్కుతున్నా నన్ను వెళ్ళి నేను పొమ్మంటారు బిడ్డ, కానీ కన్నందుకు వదిలిపెడితే ఏమంటారు లోకం, తల్లి పోయి చూసినావా అని అంటారు.
అవును. అవన్నీ వద్దులేమ్మా. అవును. అవును.
బాంచను అవ్వ నీ కాళ్ళు మొక్కుతా బాంచను, నువ్వు నాకు బాంచ చచ్చిపోయాక నువ్వు ఉండాలి బాంచను.
అమ్మమ్మ వద్దు. నీ
నాకు దొరికింది ఒక్కటి. నేను 100 మందికి నేను నీ మాట చెప్తున్నా, శాలిని మేడం చూసి నేర్చుకోరంటే కూడా ఎవ్వరు పబ్లిక్ ఇంట్లో పర్సు మీద ఉన్నారు బిడ్డ, వాళ్ళు ఏమన్నా చేస్తారు కొడుకు. బంగారం కూడా లేకుంటే ఈ చెవుల ఇంటి పక్క కొనుక్కొచ్చింది నాన్న.
హ్మ్.
బోడ బోడ ఉంటాను అంటే నువ్వు అని చీరలు కట్టుకుని నైట్ మీనే పోతాను, నైట్ పోయినా ఎటు హాస్పిటల్ పోయినా నైట్ మీనే పోతా.
హ్మ్.
ఏ కూరగాయలు వంచని ఎర్రగడ్డ కొత్తేమంటే అత్తలేకు సాత కాకుంటే పాప నీళ్ళు కాస్తుంది ఆ పోరగాడు. వాళ్ళు పడుసోళ్ళు నాన్న ఏం మాట్లాడినా మూసుకోవాలి.
హ్మ్.
ఏమన్నా నీకు చెప్పినా నువ్వు చెప్పినావు కదా చాలు మేడం, నువ్వు ఇప్పుడు వెళ్ళిపో
ఇప్పుడు ఈ వీడియో పెట్టనా మరి యూట్యూబ్‌లో?
పెట్టు నాన్న. చూసేటోళ్ళకి బుద్ధి రావాలి నాన్న, బుద్ధి రావాలి.
హ్మ్. మరి నీ కొడుకులు ఈ వీడియో పెట్టినాక తిడితే?
నన్ను ఏం తిట్టారు, నన్ను తిట్టారు, నాకు నా బిడ్డ దొరికింది, నా బిడ్డ పెట్టింది, నేను అడగా నాకు అట్లా అన్నా మీరు కాదంటే వెళ్ళిపోతా, నా బిడ్డ ఎక్కడ జారుతుంది పోతాను చెప్తా.
తిట్టరు. హ్మ్.
ఇంకే నాన్న అంత ధైర్యం ఉన్నది నాన్న. ఏమన్నా మనం తిట్టలే కదా నాన్న, మన విషయాలు చెప్పినాం.
అవును.
ఆ మొగడు నన్ను కాల్చుక తిన్నాడు బిడ్డ, అత్తగారు కాల్చుక తిన్నారు.
ఆ! ఆ! ఆ!
ఈ కొడుకులు పెద్ద కొడుకుంటే నాకు ఈ బాధ లేకపోనాను.
ఆ!
ఎప్పుడో నేను దొరకవాటు నీ కాళ్ళు మొక్కుతా మిమ్మల్ని చూసేద్దు. కానీ కొడుకు మంచోడు చచ్చిపోయినా నాన్న.
హ్మ్. ఇప్పుడు అంతో ఇంతో చిన్న కొడుకు చేస్తుండే.
చిన్న కొడుకు పెడతాను నాన్న. ఇప్పుడు వచ్చే నెల ఇప్పుడు మందులు పైసలు ఇస్తాను. ఇప్పుడు గోళీలు కూడా తెచ్చిన నాన్న. రోజుకు 11 గోళీలు వేసుకోవాలి నేను.
హ్మ్.
గుండెకి అయితేంది, షుగర్కి అయితేంది, కిడ్నీకి అయితేంది, ఈ కాలుకి అయితేంది బాంచను. ఇప్పుడు దగ్గర దగ్గర 6 సంవత్సరాలు నాన్న ఈ కథలో పడ్డా.
హ్మ్. అరు ఆ వీడియో జోష్‌కిచ్చి నువ్వు 6K దేపో. హ్మ్.
గోళీలు పెట్టుకొని పోతావా అంటే ఇక చెప్పొద్దు నాన్న, చెప్పుకుంటే ఇజ్జత్ ఉన్నదిగా పర్సనల్ చేసిన పని నాన్న.
హ్మ్. అవును. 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 అవును.
కానీ ఇప్పుడు నీ పానానికి నేను పడ్డ బిడ్డ నాన్న.
అదే అట్లేం లేదమ్మా.
ఖచ్చితంగా నేను చచ్చినాడు నాన్న నువ్వు రావాలి, నువ్వు వీడే చెయ్యాలి, పబ్లిక్ పెట్టాలి నాన్న. ఇక చచ్చిపోయిందని
అవన్నీ చెప్పకండమ్మా. ఎన్ని?
సో ఈ ఈ ఈ నెల మందులు నా డబ్బు నా నుంచి.
Thank you నాన్న. బాంచను ఏమనుకో కాళ్ళు మొక్కుతుంది బాంచను.
అమ్మ ఇవన్నీ వద్దు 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 వద్దు. సరేనా? నీ అప్పు కోసం కూడా నేను కొంచెం ఆలోచిస్తా, మాట్లాడతా, చూస్తా.
బాంచను బాంచను నా కాలు మొక్కు, నాకు ఎవరైనా సాయం చేస్తారు చూడు బాంచ కాలు మొక్కు.
నేను చెప్తా, నేను ఆలోచిస్తామ్మా.
అంటే ఈ నెల లాస్ట్ దాకా, ఫస్ట్ దాకా, 28 తారీఖు దాకా 25,000 రూపాయలు ఇవ్వమంటున్నాను నాన్న. ఎక్కడ తెచ్చి 2 లక్షలు ఎక్కువ లేదు నాన్న.
మొత్తం 2 లక్షలు అప్పు నీది.
నేను ఉంచుకోను నాన్న, అసలు అప్పుకు పోను పోను. నేను కన్నందుకు నాన్న నువ్వు నిలబడి నా కొడుకు లగ్గం చేయాలి.
సరే.
అనాథ పిల్లని, చదువుకున్న పిల్లని, చిన్న కొడుకు
చిన్న కొడుకుది, చిన్న కొడుకుది ఏం పేరు?
మోహన్ ఆయన
మోహన్. పోయినాక ఫోన్ నాతో మాట్లాడిపి, సరేనా?
మాట్లాడిపిస్తాను ఏదో ఉద్యోగం ఎన్నన్నా నాకు రాదు బిడ్డ, నాకు ఆ ఉద్యోగం తీసుకొస్తాను ఇక్కడికి బాంచను తీసుకొస్తా.
నేను మాట్లాడతా, నేను చేస్తా. అవును, నేను మాట్లాడతా. సరే, నేను మళ్ళీ రమ్మంటా కదా, ఆ రోజు రా తీసుకో.
మాట్లాడుతుంది ఎప్పుడు సాయంత్రం మాట్లాడుతుంది, సాయంత్రం 7:30 అట్లా వస్తాడు బిడ్డ, అట్లా మాట్లాడాను నాన్న.
ఏం కాదు, ఎప్పుడన్నా మాట్లాడు.
నువ్వు ఎక్కడున్నా నాకు ఫలానా కాడుందని చెప్పు, కాలు మొక్కుతా. నాకు ఇంకో నెంబర్ ఉంటుంది ఈ బాంచను
ఈ నంబరేనమ్మా, నేను ఇప్పటి నుంచి నీ నంబర్ అమ్మ అని సేవ్ చేసుకుంటా, నేనే మాట్లాడతా నీకు ఫోన్ చేసి.
చేసుకో బాంచను కాలు మొక్కుతా. నువ్వు ఇట్లా వచ్చిందని అనుకో, కాలు మొక్కుతా బాంచను.
లేదు లేదమ్మా.
నా పరిస్థితి మంచిగా లేక వచ్చిన కాలు మొక్కుతా నేను
అవునవును అమ్మా, నేను ఏం అంటలేను. నేను ఇప్పటి నుంచి నేను అమ్మ అని నంబర్ సేవ్ చేసుకుంటా, రోజు నైట్ అప్పుడప్పుడు నేనే ఫోన్ చేస్తాను నీకు, సరేనా?
బాంచను కాలు మొక్కుతా. గింత అంత చాలు నాకు బాంచను. నా పరిస్థితి
అప్పు కోసం కూడా నేను ఎవరినన్నా అడుగుతా, మా అన్నయ్యని కూడా ఎవరినన్నా అడుగుతా, సరేనా?
బాంచాను కాలు మొక్కుతా, నాకు సాయం చేయి బాంచాను కాలు మొక్కుతా.
సరే అమ్మా, సరే సరే.
ఇంతకన్నా ఎక్కువ ఏం లేదు నాన్న. కిడ్నీ ఎప్పుడు చచ్చిపోయో తెలియదు నాన్న నాకు.
అలాంటివి ఏం వద్దులేండి అమ్మా ఇలా.
ఒక్కోసారి నాన్న చెమటలు వచ్చి పడిపోతా నేను. షుగర్ ఉన్నది, కిడ్నీ ఉన్నది, హార్ట్ పేషెంట్ ఉన్నాను, అవన్నీ పేపర్ తెచ్చిన నాన్న. ఎందుకని ఈ నరాలు నడవని నాన్న, ఈ నరాలు ఏదన్నా పోతే ఇక సంచి పట్టుకుంటున్నాను మెల్లంగా మెల్లంగా.
ఎంత ఏజ్ నీది?
నాకు 65 ఉంటాయి నాన్న.
65.
ఇక అయిపోయింది నాన్న, అది వయసు అయిపోయింది. ఏదన్నా ఎక్కడ కూర్చున్న జాబ్ ఉన్నా అంటే కూర్చుంటా బిడ్డ బాంచిన అట్లనే
వయసు అయిపోయింది కానీ ఒకరిని ముంచి పోవద్దని అప్పు తీరుద్దాం అనుకుంటున్నావు.
అదు ఒకరు ముంచొద్దు నాన్న, మనం లంగదంద చేయొద్దు.
అవును
ఇప్పుడు నేను వీడియోలు చూసి మారాలి, మారకుంటే నాదంత మనిషే కాదు.
అవును అవునవును.
ఇప్పుడు ఎవరో చెప్పిరని మనం చేసినాం అనుకున్నానా, ఇప్పుడు పబ్లిక్లో ముసలోళ్ళు ఆ పడసోళ్ళు లేదు నాన్న.
అవునమ్మా.
ఇప్పుడు నేను కష్టపడి కాళ్ళు మొక్కి కడుక్కోవాలి, నా ఏజ్ ఇట్లాంటి ఎవరన్నా కానీ.
అవును.
ఇప్పుడు నేను అవ్వ దగ్గర పోతేనే నా బిడ్డ నన్ను దాస్తుంది అనే తీర మీద ఇప్పుడు 8 రోజులు ఉంది ఒక్క పూట బువ్వ తింటాను బిడ్డ. నేను అస్సలు మీరు అయ్యాల నేను చచ్చిపోతా అనుకున్నానా, ఇవాళ మేడం ఫోన్ ఎత్తకుండా చచ్చిపోతా అయ్యాక చెప్పిన, దుర్గం చీరల పడి చచ్చిపోతా అనుకున్నా. మరి వీళ్ళు ఎవరు బువ్వ పెట్టరా, నువ్వు మన బట్టే ఆడ బూటు మాటలు మాట్లాడబట్టే నేను ఏదికి పోవాలి బాధ్యత చెప్పు కాళ్ళు మొక్కుతా.
అవును.
ఇప్పుడు నేను ఇయ్య పైసలు దిక్కున ఇక్కడ చెప్పు, ఇయ్యకున్నా మంచి, నా తల్లి దగ్గరికి పోతే నా తల్లి ఇస్తుంది అని యోగింత ముచ్చట నచ్చిన కొడక బాంచ
సరే, ఏం టెన్షన్ పడకండి అమ్మా.
కాళ్ళు మొక్కుతా
మీకు ఒక ప్రతి నెల మందులకైతే నేను హెల్ప్ చేస్తా.
నాన్న.
మీ అప్పు కోసం కూడా నేను ఎవరినన్నా ఒకరిని ట్రై చేస్తా, సరేనా?
మంచిది నాన్న, ఈ ఎస్ఎస్ సూర్య కూడా ఇస్తాడని నేను పోతా అనుకున్నా.
సరేనా?
అవ్వతో చెప్తా మరి ఏమంటుందో అని అనుకున్నా.
ఎస్ఎస్ సూర్యనే నేను ఒకసారి మాకు తెలిసిన వాళ్ళు అన్న నేను మాట్లాడతా.
బాంతే అంతే నువ్వు సాయం చేస్తావు బాంచ, నీతో అవుతుంది, ఎవరితో కాదు కానీ నీతో అవుతుంది.
నేను మాట్లాడి నేను మాట్లాడతా, నేను మాట్లాడి నేను చెప్తా, సరేనా?
బాంచను
ఒక ఇద్దరు ముగ్గురిని అడుగుతా, వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తా అంటే నేను పంపిస్తా, ఓకేనా?
బాంచను కాళ్ళు మొక్కుతా నన్ను
సరే జోష్, అమ్మని దించేస్తా, సరే.
బాంచను, నన్ను మర్చిపోకు బాంచను. కాళ్ళు మొక్కు, నీ కాళ్ళు మొక్కుతా, నేను చచ్చిపోయేదాకా నన్ను మర్చిపోవద్దు.
మర్చిపోనమ్మా, మర్చిపోను. ఇంకో నీ నంబర్ నేను సేవ్ చేసుకుంటాను. మర్చిపోను, మర్చిపోను, ఏం టెన్షన్ పెట్టుకోకు, మర్చిపోను.
ఎక్కడ వచ్చినా నీ కాళ్ళు మొక్కుతా బాంచను. ఎప్పుడు వచ్చి నీ దగ్గర అర్ధగంట సేపు కూర్చొని పోతా బాంచ.
మాట్లాడండి, రండి అమ్మా.
ఇక్కడనే ఉంటారా మేడం?
ఇక్కడనే ఉంటా.
పింఛను కూడా ఇస్తలేరు బాంచను.
చూస్తా నేను, ఎవరన్నా ఉంటే మాట్లాడతామ్మా.
బాంచను అంటాడు నీ కాళ్ళు మొక్కుతా అవ్వ బాంచను.
నేను మాట్లాడ అమ్మమ్మ, నేను మాట్లాడతాను, నేను చూస్తా, నేను చూస్తా. నేను ఎవరినన్ను ఉంటే నేను అడిగి మాట్లాడతా.
అవ్వ నీ కాళ్ళు మొక్కుతా, మీ అమ్మ అనుకో నన్ను కాపాడు తల్లి.
అమ్మ నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నువ్వేం టెన్షన్ పడకు.
బాంచను బాంచను.
జోష్, అమ్మ దించి పెట్టరా.